చూడండి, నేను చేసిన పప్పుల కారం నచ్చితే కనుక లైక్ చేయండి, సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది ఫుల్ వీడియో పెడుతున్నాను, చూడండి. హాయ్ అండి, అందరూ బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. నేనైతే ఇప్పుడు పప్పుల కారం ఎలా వేయాలో చూపిస్తాను. ఈ కప్పు ఉంది కదా, ఈ కప్పుతో 2 కప్పులు శనగపప్పులు తీసుకుంటాను. 2 కప్పులు శనగపప్పు, 1 కప్పు కొబ్బరి వేసుకోవాలి. మిరపకాయలు కూడా కప్పు కొలత ఇలా వేసుకోవాలి. నేను కట్ చేసుకుంటే వేసుకుంటే కప్పు కొలత వస్తుంది కదా, కప్పు కొలత ఇలా వేసుకోండి మిరపకాయలు కానీ. ఇప్పుడు ఉప్పు వేసుకునేది కూడా చూపిస్తాను. ఉప్పు అంటే నేను ముందుగా మొత్తం వేసుకుంటే ఎక్కువ వేద్దాం, అందుకని కొంచెం వేసుకొని చూసుకున్న తర్వాత మళ్ళీ వేసుకోవచ్చు. నేనైతే కొంచెం వేసాను. ఇప్పుడు మనం మిక్సీ పట్టుకుందాం. చూస్తున్నారు కదండి, ఇప్పుడు మిక్సీ పట్టేస్తా. నేను వేసిన కరెక్ట్ కొలతలు అయితే కరెక్ట్గా సరిపోయినండి, అన్నీ సరిపోయినాయి. ఇంకా మనం వెల్లుల్లి వేసుకోవడమే, వెల్లుల్లి వేసి మిక్సీ కూడా పట్టుకోవడమే. వెల్లుల్లి అయితే కొలత ఏముండదండి, మీకు తెలియడం కోసం నేను ఇలా చూపిస్తున్నాను. సగం కప్పు అయితే వేస్తున్నాను. కొంచెం ఏంటంటే కొంతమంది తక్కువ వేసుకుంటారు, కొంతమంది ఎక్కువ వేసుకుంటారు. నేనైతే మాత్రం కొంచెం వెల్లుల్లి ఎక్కువే వేస్తాను, అది మా అమ్మాయికి నచ్చదు, అందుకే మీకు చూపించడం కోసం ఇలా కప్పులో చూపిస్తున్నాను. హాఫ్ కప్ అయితే వేసుకోండి మీరు. వేసి మళ్ళీ మిక్సీ పట్టేసుకోండి. ఫోన్ పట్టుకొని వీడియో తీయాలంటే కుదరట్లేదు, అందుకే ఇలా ఫోన్ పెట్టేసుకొని వీడియో చూస్తున్నారు కదండి. కారం అన్నీ చక్కగా సరిపోయినాయి. నేను చెప్పిన కొలతలతో మీరు ఒకసారి ఇలా కారం తయారు చేసుకొని చూడండి, సూపర్గా ఉంది పప్పుల కారం అయితే మాత్రం. 2 కప్పులు శనగపప్పు అయితే 1 కప్పు కొబ్బరి, కప్పు ఏమో మిరపకాయలు. ఉప్పు అంటే తగినంత వేసుకోవాలి. ఉప్పు మనం కప్పులతో కొలత వేసి వేస్తే కుదరదండి. ఉప్పు మాత్రం మనకు కావాల్సినంత వేసుకొని పెద్ద ఉప్పు వేసుకోండి, బాగుంటుంది. తెల్లగడ్డలు అయితే మాత్రం హాఫ్ కప్పు వేసుకోండి. ఇలా వేసి మిక్సీ పట్టుకొని చూడండి ఒకసారి. నేను చేసిన కారం నచ్చితే కనుక లైక్ చేయండి, మంచి కామెంట్ చేయండి. మీ సపోర్ట్ ఎప్పుడు మాకు ఇలానే ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. Thank you అండి, బాయ్. చూస్తున్నారు కదండి నేను.